హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు చేపల పులుసు గుమగుమలాడుతూ అద్భుతంగా ఉండేలా ఎలా చేయాలో చూద్దాం. చేపల పులుసు వండిన రోజు కంటే తర్వాత రోజు తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఒక ముక్క వేసుకుని మామిడికాయ ముక్క ముద్దలో పెట్టుకుని తింటుంటే ఆ రుచే వేరు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. చేప ముక్కల్ని శుభ్రంగా కడుక్కొని పసుపు, ఉప్పు, కారం వేసి బాగా కలపాలి. ఈ ఉప్పు, పసుపు, కారం మొత్తం ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని మిక్సీలో వేసుకోవాలి. అలాగే ఒక టమాటా కూడా పేస్ట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని చీలికలు చేసి పెట్టుకోవాలి. మామిడికాయలని ముక్కలు చేసుకోవాలి. అలాగే ఉల్లిపొందు దీన్ని కూడా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఈ మాత్రం చింతపండు తీసుకొని వేడి నీళ్ళలో వేసి నానబెట్టుకోవాలి. స్టవ్ మీద ఇలా ఒక చిన్న గిన్నె పెట్టుకుని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు వేసి వేయించుకోవాలి. వీటిని దోరగా వేయించి పొడి చేసుకోవాలి. ఇవైతే వేగాయి. వీటిని ఇలా చిన్న రోట్లో వేసి దంచుకోవాలి. ఈ మాత్రం బరకగా చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. పాన్ హీట్ అయింది కదా, ఒక గరిటె ఆవు నూనె వేసుకోవాలి. అలాగే సరిపోయినంత మన కుకింగ్ ఆయిల్ వేసుకోవాలి. నూనె ఇలా పొగలొచ్చేలా వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. దీనిలోనే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపరుకులు చిన్న ముక్కలు చేసి వేసుకోవాలి. దీనిని మంచిగా వేయించుకోవాలి. ఇది బాగా వేగింది. ఇప్పుడు దీనిలో టమోటా పేస్ట్ వేసేద్దాం. ఈ టమోటా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం.
ఇదంతా చక్కగా వేగింది. కొంచెం పసుపు, రాళ్ళుప్పు, కారం వేసి బాగా కలపాలి. ఇది 2 నిమిషాలు వేయించిన తర్వాత చింతపండు పులుసు వేసేయాలి. సరిపోయినంత చింతపండు పులుసు వేసుకోవాలి. దీన్నంతా ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. పులుసు అయితే చక్కగా మరుగుతుంది. ఇప్పుడు దీనిలో చేప ముక్కలు వేసేద్దాం. ఈ విధంగా ముక్కలన్నీ చక్కగా సర్దుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ పులుసులో చేప ముక్కలు, మామిడి ముక్కలు చక్కగా ఉడుకుతాయి. 10 నిమిషాల పాటు ఉడికిద్దాం. మూత తీసి చూద్దాం. ఇప్పుడు దీనిలో మనం చేసి పెట్టుకున్న మసాలా వేసేద్దాం. చాలు. దీన్నంతా గరిటె పెట్టకుండా ఒకసారి గిన్నెతోనే ఇలా కలుపుకుందాం. 2 నిమిషాల పాటు మూత పెడదాం. 2 నిమిషాలకి కూర అయితే చక్కగా ఉడికింది. స్టవ్ ఆపేసి కొత్తిమీర చల్లేసుకుందాం. అంతే అండి, గుమగుమలాడే చేపల పులుసు రెడీ. చూసారు కదా, చూస్తుంటే నోరు ఊరుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.